గ్రావెల్ అనేటువంటిది ఎంత దారుణంగా దోపిడీకి గురైందో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి. నెక్స్ట్ నెక్స్ట్ గ్రావెల్ గుంతలు చూడండి ఒకసారి, డేట్లతో సహా. ఇదేదన్నా మళ్ళీ ఆయన ఏదన్నా మళ్ళీ చెప్పొచ్చు మీకు, ఇవన్నీ పాత ప్రభుత్వంలోని ఒకటి ఇరవై ఐదు అది మళ్ళీ ఏదైనా చెప్తాడు, ఆ నోటితో ఏదైనా మాట్లాడగలడు కదా. మరి ఎన్ని అంతకుముందు జరిగిన ఫోటోలు తీసుకుని GOVARDHAN REDDY చూపించాడని కూడా చెప్పగలడు. అందుకే డేట్లు కూడా అందుకే పెట్టింది. ఎంత బావులు ఏర్పడిపోయినాయో చూడండి. నెక్స్ట్ చూపి, నెక్స్ట్ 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 ఒకసారి చూస్తే ఆ ఫోటో ఏ విధంగా నీళ్లు తీస్తే, మామూలుగా తీస్తే నీళ్లు ఎన్ని నిలబడ్డాయో చూడండి. మామూలుగా చెప్తుంటాడు, ఏమని చెప్తుంటాడు, GOVARDHAN REDDY హయాంలో గుంటలు తీస్తే మనుషులు పడి చచ్చిపోయినారు, అంత లోతున గుంటలు తీసినారని చెప్పి డేట్ చూపించిన ఆయన దీన్ని ఎప్పుడు మూడు పదకొండు ఇరవై నాలుగు, ఎనిమిది పదకొండు ఇరవై నాలుగు. నెక్స్ట్ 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 డేటు ఎనిమిది పదకొండు ఇరవై నాలుగు. నెక్స్ట్ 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 తీస్తా చూపిస్తా బో ఊరికి ఒకసారి ఎంత ఎంత జరిగిందనే దానికి ఉదాహరణ గ్రావెల్కి సంబంధించి. సాయిల్ చూపించు, మట్టి కృష్ణపట్నం దగ్గర రేయింబగుళ్ళు మట్టి ఎత్తినటువంటివి. నెక్స్ట్ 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 లారీ నెంబర్లతో సహా ఉన్న ఏ లారీ ఎత్తింది, ఎవడెత్తాడు, ఏ ట్రిప్పర్లో తీసుకెళ్లారని.